Kompally బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
ఒక్క ప్రమాదం ఆ కుటుంబాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేసేసింది. కనిపించటానికి బాగానే ఉన్నారు అని మనం అనుకుంటాం, కానీ sai kumar పేరు, ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఆటో తన వెన్నుపూస పైన అంటే తనపై తిరగబడిపోవడంతో వెన్నుపూస ఇరిగిపోయింది. అప్పటి నుంచి పూర్తిగా మంచానికే పరిమితమైపోయాడు. మరొక వైపు సరే భార్య ఏదో చిన్న చితక పనులు చేసుకొని చూసుకోగలుగుతుంది అనుకుంటే ఇంతలోనే ఆమెకి కూడా టీబీ వచ్చేసింది. ఇక్కడ ఇద్దరు చిన్న పిల్లలు, ఏమీ చేయలేరు. అసలు అమ్మా నాన్న ఎందుకు ఇలా అయిపోయారో తెలుసుకోలేని అమాయకపు పసితనం వాళ్ళది. ఇలాంటి సిచ్యువేషన్లో ఎటు చూసినా బాధ్యత, ఎక్కడ చూసినా కష్టం, కన్నీళ్ళు ఇలా ఈడ్చుకొస్తూ ఉన్నటువంటి ఈ కుటుంబాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. పదిహేడు వందల రూపాయలు ఒక చిన్న రేకుల షెడ్ అద్దెకు తీసుకొని ఇందులోనే తన కుటుంబంతో జీవనం సాగిస్తున్నాడు. అయినా ఇక్కడ నేనేమి చేయలేను, నా వెన్నుపూస విరిగిపోయింది కాబట్టి చేతగాని వాళ్ళలాగా ఉండిపోతాను, వాళ్ళెక్కడో ఎవరో పెట్టింది తింటారు అని ఊరుకోలేదు. తనకి ఏదో రూపంలో దేవుడు సాయం చేస్తాడు అని అడగలేనటువంటి మనిషి లేడు. ఏదో చోట ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఎక్కడో ఒక చోట తన సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది, దాని ద్వారా తన కుటుంబానికి ఒక భరోసా దొరుకుతుందని బలమైన నమ్మకంతో ముందుకు వెళ్తున్నాడు. ఈవెన్ చాలాసార్లు నాకు కూడా కాల్ చేశాడు sai kumar. Madam ఇది నా పరిస్థితి అనేటప్పుడు నేను రాకమునుపు తను ఒక వీల్ చైర్లో కూర్చున్న ఫోటో పెట్టాడు. ఆ తర్వాత మేడం ఉన్న ఆ వీల్ చైర్ కూడా ఇరిగిపోయింది, ఇప్పుడు నేను కనీసం బయటికి వెళ్ళటానికి కూడా ఎటువంటి ఆస్కారం లేని పరిస్థితిలో ఉన్నాను. ఒకవేళ తన భార్య అంటే చూడండి ఎంత బలహీనంగా కనిపిస్తోందో, చాలా వీక్ అయిపోయింది. ఆమె కూడా టీబీ రావటం వల్ల రెండు నెలలు మంచం పట్టేసింది. ఇక ఈ చిన్నపిల్లలు ఈ ఇవన్నీ చుట్టూత బాధ్యతలు, మరొక వైపు ఎలా నేను బాగుపడగలుగుతాను, ఎలా నేను రూపాయి సంపాదించి నా బిడ్డలకి పొట్ట నింపగలుగుతాను అని ఆ తండ్రి ప్రతి క్షణం తపన పడుతూనే ఉన్నాడు. ఒక్కసారి కుటుంబం ఎలాంటి పరిస్థితిలో జీవితం సాగిస్తుందో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది చాలా కొండ మీద, దువ్వాడ నుంచి మనం కాలనీకి వస్తే చాలా కొండ పైన ఉంటున్నారు వీళ్ళు. ఇక్కడి నుంచి కిందకి వెళ్ళాలి అన్నా కూడా చాలా కష్టం. అలాంటిది ఎందుకు ఇంత కొండపైన ఉంటున్నారు అంటే అద్దె అతి తక్కువగా దొరుకుతున్న ప్లేస్ ఇదే కాబట్టి కేవలం పదిహేడు వందల రూపాయలకి ఒక రేకుల షెడ్లో ఉంటున్నారు. ఒక్కసారి అన్నీ కూడా చూపిద్దాం. ఇంట్లో ఏమీ లేదు, చాలా స్మెల్ వస్తోంది. మేడం ఫ్యాన్ ఆపుతాను కానీ స్మెల్ వస్తుంది అన్నారు. ఏమి అంటే అన్నీ అంటే తన అవసరాలన్నీ కూడా ఇలా కూర్చొని జరుగుతున్నాయి. కనీసం నేను కూర్చునేటట్టు మీకు కనిపిస్తాను కానీ కాళ్ళు తీసి అడుగు మోపలేని పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా వెన్నుముక విరిగిపోయింది. ఆటో రూపంలో ఒక ప్రమాదం తన జీవితాన్ని మొత్తం కబలించేసిందని సాయి కుమార్ చెప్తుంటే ఆ మాటలకి కన్నీళ్ళు ఒక్కటే తక్కువ. ఎందుకంటే ఇంత కష్టమా, చిన్న చిన్న కష్టానికే మనం విలవిల్లాడిపోతూ ఉంటాం. అలాంటిది తీర్చలేని కష్టం. ఎటు చూసినా ఎటు పిల్లలు కళ్ళెదుట ఆడుకుంటూ ఉన్నా ఏంటి వాళ్ళకి ఏం భవిష్యత్తు నేను ఇవ్వలేకపోతున్నాను, వాళ్ళకి సరిగ్గా అన్నం పెట్టలేకపోతున్నాను, వాళ్ళకి సరిగ్గా చదివించలేకపోతున్నాను అని గుండెల నిండా బాధ. మరొక వైపు తనను నమ్ముకొని కట్టుకున్న భార్య వస్తే తననైనా బాగా చూసుకోగలుగుతాను అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇలా ప్రమాదం వల్ల ఇలా అయిపోయాను అని మరొక వైపు ఇటు బాధ. ఒకసారి ఇక్కడ బీరువాకి అతికించున్న ఫోటో చూస్తే ఒకప్పుడు ఫ్యామిలీ ఇలా ఉండేది. సాయి కుమార్ ఐస్ క్రీమ్ బండి వేసి తన ఫ్యామిలీని రన్ చేసుకునేవాడు. ఉన్నంతలో హ్యాపీగా గడిచిపోయేది. కానీ మరి ఆ ఆటో రూపంలో జరిగినటువంటి ప్రమాదం తలకిందులు చేసేసింది వీళ్ళ పరిస్థితిని. అసలు తను చెప్తున్న ఇంకొక మాట నన్ను గుండెలు పిండేలా చేసింది. మేడం, ఈ పరిస్థితిలో నేను నాకు అసలు ఏమీ రాదు ఐస్ క్రీమ్ బండి వేయడం తప్పితే, కానీ ఊరికే కూర్చొని అడుక్కుంటుంటే అందరూ చూడ్డానికి బాగానే ఉన్నావు కదయ్యా, అడుక్కుంటున్నావేంటి, వెళ్ళి కాలు చేతులు పనిచేస్తున్నాయి పని చేసుకుంటున్నారు మేడం. వచ్చి నా దగ్గర మాట్లాడితేనే నా వెన్నుపూస విరిగిపోయిందని, నేను కనీసం నడవలేని స్థితిలో ఉన్నానని వాళ్ళకి అర్థమవుతుంది అని ఆ కుర్రాడు చెప్తున్న మాటలు వింటే గుండెలు పిండేసినట్టు అయిపోయింది. ఈవెన్ ఏం చేయాలో తెలీదు, ఊరికే ఖాళీగా అడుక్కోవడం కూడా ఇష్టం లేక వచ్చి రాని పాటలు పాడుతూ అలా భార్యను పక్కన కూర్చోబెట్టుకొని ఆ పిల్లల్ని ఏదో కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నాడు. అబ్బా, ఎంత కష్టం వచ్చింది ఈ కుటుంబానికి అసలు. ఒకసారి మాట్లాడదాం సాయి కుమార్తో. ఏమైంది అసలు?
నా పేరు నాథ్ sai kumar మేడం. ఇంతకుముందు నేను పెందుర్తిలో ఐస్ క్రీమ్ బండి వేసి బతికేవాడిని. అక్కడ పెందుర్తి ఐస్ ఫ్యాక్టరీ ఓనర్ గారు వాళ్ళు నాకు బాగానే చూసేవారు, సొంత కొడుకులాగా చూసుకున్న తర్వాత ఆటో పండగకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆటో యాక్సిడెంట్ అయింది నాకు. నేను అందులో మార్కెట్కి వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది. వేపగుంట జంక్షన్లో ఆటో యాక్సిడెంట్ అయిన తర్వాత లాయర్ గారు ఇప్పటికొచ్చి నా కాగితాలు తీయట్లేదు. అవతల కేసు చంపలేను, నా కాగితాలు ఇద్దరు ఒకటి అయిపోయి నా కాగితాలు తీయట్లేదు. ఎన్నిసార్లు మా కోర్టు దగ్గరికి వెళ్ళి వీల్ చైర్లో వెళ్ళి, అయ్యా నా పరిస్థితి ఇలాగుంది, నా పిల్లలతో బాధపడుతున్నాను, నా కాగితాలు తీయండి, నాకు ఏదైనా వస్తే నాకు ఇల్లు వాకిలి లేదు, ఏదైనా చిన్న ఇల్లు కొనుక్కుంటాను చేయండి అయ్యా అంటే పట్టించుకోవట్లేదు. అనకాపల్లి ఆ కోర్టు ఆనందరావు లాయర్ గారి పేరు, అతని ఫోన్ నెంబర్ కావాలంటే మీకు ఇస్తాను నేను. నాకు ఈ నాయకుల దగ్గరికి వెళ్ళాను. ఇక్కడ కుంపాక
ఏమైంది సాయి కుమార్, అసలు ఆటో ఎందుకు తిరగబడిపోయింది? ఎలా జరిగింది ప్రమాదం?
వేపగుంట సెంటర్లో నేను ఎక్కిన ఆటో అతను సెంటర్లో ఆపాడు మేడం. ఆటో ఆటో జంక్షన్లో ఆపారు. ఈలోపు పెనగడ్డ రూట్లో పడి ఇంకొక ఆటో వచ్చి ఆటోని ఢీ కొట్టింది. కొట్టగా నాది వెంటనే నా వెన్నుపూస మీద ఢీ బోల్తా పడిపోయింది బండి. పడిపోతే రెండు కాళ్ళు తాళ్ళలో ముడిసిపోయి వెన్నుపూస ముక్కలు అయిపోయింది, రెండు ముక్కలు అయిపోయింది. ముక్కలు అయిపోతే అప్పుడు పెందుర్తి పెందుర్తి ఐస్ ఫ్యాక్టరీ ఓనర్ గారు వచ్చారు. వచ్చి ఆ కుర్రోడు ఏమైంది అంటే ఆ కుర్రోడికి యాక్సిడెంట్ అయిందని అంటే ముందే ఇక్కడ గోపాలపట్నం హాస్పిటల్ జాయిన్ చేశారు. నన్ను తీసుకెళ్ళి తీసుకెళ్ళి జాయిన్ చేస్తే ఆటో ఓనర్ వచ్చి నేను పెట్టుకొని చేయను అనేసి అన్నారు. అప్పుడు కేసులు తీసుకెళ్ళారు. ఆ ఓనర్ గారు నన్ను లెగదీసి కూర్చోబెట్టే వరకు మొత్తం అంతా ఐస్ ఫ్యాక్టరీ ఓనర్ గారే పెట్టుకున్నారు. ఓనర్ అమ్మ ఓనర్ గారు అతనే పెట్టుకున్నారు. నేను లక్ష యాభై వేలు బాకీ ఉన్నాను అతనికి. బాకీ ఉన్నా సరే అతను నన్ను ఒక మాట అంటే ఇప్పుడు వచ్చి, ఎందుకంటే నా నా జీవితం పాడైపోయింది నన్ను వదిలేశారు. ఇంకా ఇంకెలాగోలా బతకమని నీ వంతు నువ్వు అనేసి వదిలేశారు.
ఇక్కడ మీకు రిపోర్ట్లు తీసినప్పుడా వెన్నుపూసలో రెండు ముక్కలుగా?
ఇది కాదు మేడం, ఇది వెన్నుపూస రిపోర్ట్ చూపిస్తున్నా ఆగండి మేడం ఒకసారి. వెన్నుపూస కాగితాలు
పర్వాలేదు పర్వాలేదు. కానీ ఇప్పుడు కనీసం మీరు లేచి నడిచే పరిస్థితి కూడా ఉండదు.
లేదు మేడం, అంత మామూలు కర్ర పట్టుకొని అలా వెళ్ళి పా ఇంతకుముందు వీల్ చైర్తో వెళ్ళి గాజువాకలోనే పాటలు పాడుకుంటూ ఉన్నాను మేడం. కూర్చొని భిక్షాటన చేసుకుని నాలుగు పక్కన భిక్షాటన చేసుకుంటే అందరూ కాలు బాగుంది నీకు ఎందుకురా, నీకు రూపాయి ఎందుకు ఇవ్వాలి, నీకు చేయాలనేసి ఎటకరించేవారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత బ్లైండ్ వాళ్ళు కనబడ్డారు. కనబడి తమ్ముడు ఏమైంది తమ్ముడు ఇలా ఎడుతుంటే, అన్న నా నా పరిస్థితి ఒకప్పుడు రాజాలా బతికే ఉన్నాను, ఇప్పుడు చూస్తే నేను ఒకరి దగ్గర చేసి ఆపాల్సి వస్తుంది, ఎటకరుస్తున్నారని చూసిన వాళ్ళు తిడుతున్నారు ఇష్టం వచ్చినట్టు, ఏం చేయమంటే చెప్పండి అనేసి అంటే, అయితే నువ్వు ఏటి చేయక తమ్ముడు, నువ్వు మాతో పాటు పాటలు నేర్చుకో, పాటలు నేర్చుకుంటే నీకు నీ కుటుంబానికి ఒక ఆధారం ఉంటుంది, నువ్వు పది మందిలో కూడా చేయపోకుండా కొంచెం చూస్తావు అనేసి అంటే, ఆ తర్వాత హర్ష సాయి గారు మా ఇంటికి వచ్చారు.
హ్మ్.
యూట్యూబ్లో హర్ష సాయి గారు ఉంటారు కదండి, ఆయన మా ఇంటికి వచ్చారు. వచ్చి అతను అన్నారు ఏటైంది తమ్ముడు అని అంటే, ఇలాగ అన్నయ్య ఇలాగ నా పరిస్థితి ఇలా ఉందని అని అన్నాను. అంటే అతను ఆ డెక్క కూడా కొనిచ్చింది ఆయన.
హ్మ్.
ఆ డొక్కు డెక్క అది అటు కొనుక్కోమని అతను చెప్పారు.
హ్మ్.
నాకు తర్వాత సర్జరీగా ముప్పై వేలు నాకు సర్జరీ చేయించారు.
హ్మ్.
పేపర్లో చూపించి చూపించాను.
హ్మ్.
సర్జరీ ముప్పై వేలు ట్యాబ్లెట్లు ఇవన్నీ కొనిచ్చారు అతను.
హ్మ్.
ఆయన తర్ ఇంటికి వచ్చారమ్మా, ఇంటికి వచ్చారు.
ఇంటికొచ్చారా హర్ష సాయి గారు?
ఆ తర్వాత మొన్న జనసేన మేడం గారు వచ్చారు.
హ్మ్.
మేడం గారు వచ్చి ఒక బియ్యం బస్తా, తర్వాత ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చారు. మంచం లేదనేసి మంచమును ఫ్యాను కొనుక్కోమనేసి రెండు కొనుక్కోమని ఇచ్చారు. అవి అలా పాడు చేయకుండా మా ఆవిడని పంపించి ఆ రెండు కొనుక్కోమని తె తెప్పించాను.
హ్మ్.
నాయకుల దగ్గరికి వెళ్ళాను, ఎవరు కూడా పట్టించుకోలేదు. రెండు మూడు సంవత్సరాలు అధిపతి దగ్గర తిరిగాను, ఎమ్మెల్యే అధిపతి దగ్గరికి. అయ్యా నా పరిస్థితి ఉందని సరే నా కాలు బాగు చేయబాలేదు అటుకరుతున్నారంటే రాడ్ల మీద ఇక్కడ ప్రచారానికి వచ్చినప్పుడు కూడా రాడ్ల మీద కొట్టారు అయ్యా అని సరే చూసి కూడా పట్టించుకోలేదు నన్ను.
హ్మ్.
ఎంత ఏడుతున్నా తెల్లవారు నైట్ వెళ్ళి అక్కడ పడుకొని తెల్లవారు కలిసి కలిసి ఉన్న గిల్లి లేదు వాకలేదు అంటే వంద యాభై చేతిలో పడి చెల్లిపోయారు తప్పించి నాకు సాయం చేయడానికి ఏ నాయకులు కూడా ముందుకు రాలేదు.
అంటే నీ పరిస్థితిని రోడ్డు మీద నువ్వు అడుక్కుంటున్నప్పుడు అటు ఇటు వెళ్తున్న కళ్ళున్నోళ్ళకి కనిపించలేదు, కానీ నీ కష్టం కళ్ళు లేని వాళ్ళకి కనిపించింది.
అంతేనా?
వాళ్ళు మీకు ధైర్యం ఇచ్చి బాధపడకు, పాటలు నేర్చుకుంటే మాతో పాటు ఒక రూపాయి మీకు కూడా ఎవరొకరు సాయం చేస్తారని చెప్పారా?
ఆ మాట చెప్పారమ్మా. ఎందుకంటే అప్పుడు ధైర్యం వచ్చిందమ్మా.
అప్పుడు ధైర్యం వచ్చిందా నీకు? ఉమ్.
అంతవరకు నాకు రాలేదు.
ఉమ్.
రాకపోతే అతను ఇచ్చి అతను ఇచ్చిన దాంట్లో ఒక ఎనిమిది వేలు తొమ్మిది వేలు అంటే డెక్క మైక్ కొనుక్కున్నాను.
ఉమ్.
కొనుక్కొని అలా పాటలు పది రోజులు ఇంట్లో పాటలు నేర్చుకుని పాటలు నేర్చుకుని ఇప్పుడు నా భార్య పిల్లలు పోషించుకుని రోడ్లకి వెళ్తున్నాను.
అసలు ముందు నీకు పాటలు పాడడం
రావు నాకు పాటలు కాదు, చదువు కూడా రాదు. ఎప్పుడో చదువుకి మర్చిపోయాను.
ఉమ్.
మర్చిపోతే బ్లైండ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెండు మూడు రోజులు అలా నేర్చుకొని ఇప్పుడు నెమ్మది పాటలు నేర్చుకున్నాను.
ఉమ్.
ఆ గాజువాక పోలీసులు కాళ్ళు దండం పెట్టాలి అనకూడదు, ట్రాఫిక్ పోలీసులు మామూలు పోలీసులకి ఆల్పాటల దగ్గర కూర్చొని పాటలు పాడుకుంటుంటే నన్ను ఒక్క ఎవరైనా సరే అతను తగులుకుంటారు పోలీసులు, ఈ కుర్రోడికి నిజంగా బాగాలేదు, మీ కుర్రోడు బ్లైండ్, ఈ కుర్రోడికి ఏమనకండి అని చెప్పి.
ఉమ్. ఆయనకి చెప్పుకున్నావా కానిస్టేబుల్ ట్రాఫిక్ ఆయనకి? ఉమ్.
ఆయన మాకు భోజనాలు వాళ్ళకి ఇచ్చిన భోజనాలు కూడా నాకే ఇస్తారు తినమనేసి, తిని బాబు అనేసి.
ఉమ్.
కానిస్టేబుల్ కానీ ఎవరైనా సరే సీఐ గారు ఎవరైనా ఎవరేమనరు నన్ను.
ఉమ్. sai kumar అంటే అడుగుతున్నానని కాదు, ముందే నువ్వు చెప్పావు సౌండ్ వచ్చేస్తుంది ఫ్యాన్ ఆపు అంటే వద్దు మేడం అన్నావు ఎందుకు?
అది నాకు లోపల నరాలు పేగులు కట్ అయిపోయాను మేడం.
ఉమ్.
నాకు బాత్రూమ్ కానీ ఏం తెలియదు మేడం. నాకు వెన్నుపూస ఇరిగిపోవడం వల్ల నరాలు కట్ అయిపోయాయి. అది కూడా మీ తల్లి లాంటి వాళ్ళు మీ దగ్గర చెప్పడం ఎందుకు, డైరెక్ట్గా ఉన్న మాట చెప్పేస్తాను. నాకు బొడ్లు కూడా కట్ చేస్తారు మేడం. కట్ చేసి పైప్ పెట్టుకోవడానికి డైరెక్టర్ పెట్టేశారు. వారానికి పదహారు వందలు పదిహేడు వందల దగ్గర అవుతుంది ట్యాబ్లెట్లకి పైపులకి మాత్రమే. గవర్నమెంట్ హాస్పిటల్లో నాకు సపోర్ట్ చేయట్లేదు. అలాగని కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను. కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చినా సరే, మల్లికార్జున గారికి కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదు. అయ్యా నా పరిస్థితి ఎలాగ ఉందని సరే పట్టించుకోలేదు. నాకు పట్టించుకున్న నాదుడు ఇంకెవరున్నారు మేడం? నాలాంటి వాళ్ళు సాయం చేయకపోతే ఇంకెవరు?
మీకు పెన్షన్ రాయలేదా? వికలాంగ పెన్షన్?
రాయలేదు, రాయలేదు మేడం.
ఉమ్.
కోటగడ్డు కూడా లేదనేసి అంటే మొన్న మా ఇవాళ పల్లా శ్రీనివాసరావు దగ్గరికి వెళ్ళాను.
ఉమ్.
అయ్యా నా పరిస్థితి ఎలాగ ఉంది, పెన్షన్ కూడా లేదు, ఏటీ లేదు అంటే అతను నా ఫోటో ఫోటో తీసుకొని మా తల్లిదండ్రుల ఫోటో కానీ కోటగట్టు పెడతానమ్మా, తర్వాత అది వచ్చిన తర్వాత అప్పుడు పెన్షన్ పెడతానని చెప్పారు అతను.
ఉమ్. ఇంక లేవలేని పరిస్థితి కాబట్టి విపరీతమైన స్మెల్ కూడా వస్తుంది ఇంటి ఇంటి ఇల్లంతా.
అవును మేడం,
పిల్లలు కూడా పాపం ఇలాంటి పరిస్థితుల్లో ఉండాల్సిన.
అంతే మేడం.
ఉమ్.
నాకు ఇల్లు అంటే ఇప్పుడు నాకు నాకు ఈ డబ్బు ధనం నాకు అక్కర్లేదు మేడం. నాకు ఒక ఇల్లు ఇస్తే, నాకు హాస్పిటల్లో సపోర్ట్ చేయట్లేదు, నాకు ఆ మెడిసిన్ కార్డులకి నాకు సపోర్ట్ చేస్తే నాకు చాలు మేడం. నాకు ఏటి అక్కర్లేదు. ఎందుకంటే నేనున్నా పోయినా సరే నా భార్య పిల్లలకు సపోర్ట్ లేదు మేడం అసలు. నేనున్నంతకాలం నేను ఎలాగోలాగ పోషిస్తాను, ఏ పాటలు పడుకొని అడుక్కొని పోషిస్తాను. నా భార్య పిల్లలకి నా పిల్లల గురించి బాధపడుతున్నాను. చూసిన వాళ్ళందరూ కాలు బాగుంది చేయి బాగుంది అంటున్నారు, కానీ నేను ఒకరు చేయమని అయితే సరే నా పిల్లల పరిస్థితిని ఆలోచిస్తున్నాను. పడుకున్నప్పుడు కూడా గుళ్ళు మీద చేసి పడుకున్న అదే ఆలోచిస్తున్నా. కొన్ని నాకు యాక్సిడెంట్ అయితే నడుము మంచం మీద ఉన్నప్పుడు అయితే నా భార్య కూడా తక్కువ కాదు మేడం. రాజునగర్ బోర్డు దగ్గరికి వెళ్ళి దువ్వాడ సెంటర్లోకి బాగా వెళ్ళి అడుక్కొని రాత్రి ప ఎనిమిది తొమ్మిది వరకు ఉండి నాకు అడుక్కొని తెచ్చెట్టింది బాగుండను కాదు వీళ్ళ పిల్లలకి తీసుకెళ్ళిపోయిద్దాను నేను. రాజు దువ్వాడ నాతలో అడుక్కొని మూడు పూటలు అడుక్కొని తెచ్చి నాకు పెట్టేది అలాగనే. కానీ ఈ టైంలో నా దగ్గర వేరే అమ్మాయితో ఉండదు. ఇది కాబట్టి కోరిన పెళ్లి చేసుకుని కొన్ని ఉన్నది వేరే అమ్మాయితో ఉండే ఉండదు. నన్ను చుట్టాలు బంధువులు అందరూ చూస్తారు, చుట్టుపక్కల కొన్నొక్కరితో మాట్లాడిన నా బాధని అడుక్కున్నా సరే అడుక్కున్నా సరే ఒకరి దగ్గర చేసి ఆపలేదు.